మామూలుగా మనం బస్సులనో రైళ్లలోనో పోతుంటే అప్పుడప్పుడు కొన్ని చిత్ర విచిత్రమైన ముచ్చట్లు జరుగుతాంటాయి. అగో గసొంటి ముచ్చటే ఓ తాన జరిగింది. కర్ణాటకలో జరిగింది గీ ముచ్చట. బస్సుల శిలకలు పట్టుకుని పోతుంటే కండక్టర్ టికెట్ కొట్టిన ముచ్చటగిది. ఒక మహిళ ఒక చిన్న పాపతోని కలిసి ప్రేమ పక్షులను అంటే 4 రామశిలకలు కొనుక్కొని ఆర్టీసీ బస్ ఎక్కింది. మన తాన మహాలక్ష్మి పథకం ఉన్నట్టే గ కర్ణాటకల సూత శక్తి పథకం పెట్టి ఆడోళ్లకు ఉచిత ప్రయాణం పెట్టిర్రు కదా. అయితే గా మహిళ బెంగళూరు నుంచి మైసూరుకు పోతుంటే మహిళకు అట్లనే పాపకు ఫ్రీ టికెట్ ఇచ్చి రామచిలుకలకు మాత్రం టికెట్ కొట్టిండు కండక్టరు. ఒక్కో చిలుకకు 111 రూపాయల చొప్పున 444 రూపాయలు అయినాయి. గా మహిళే కాకుండా కడవ పబ్లిక్ సూత పరేషాన్ అయ్యిర్రు టికెట్ రేట్ చూసి. అయితే ఆయనత ఎవలో ఫోటో కొట్టి నెట్టింట్ల వెట్టుడుతోని వైరల్ అయింది గీ ముచ్చట. గిదేంది అని అక్కడున్న ఆఫీసర్లను కొందరు అడిగితే అంతా బరాబరే, రూల్ ప్రకారం ప్రయాణికులు వాళ్ళెంబడి పట్టుకపోయే పక్షులకు జంతువులకు సగం టికెట్ తీసుకోవాల్సిందే అని చెప్పిర్రు ఆఫీసర్లు. ఒకవేళ టికెట్ ఇవ్వకుంటేనే కండక్టర్ది తప్పైతది అన్నారు.